మెట్ట ఏజెన్సీ ప్రాంతాల్లో కోతుల బెడద ఎక్కువైంది. అడవుల్లో ఆహారం దొరక్క సమీప గ్రామాల్లోని పంట పొలాల్లో తిష్టవేస్తున్నాయి. గుంపులు గుంపులుగా వచ్చి పంటలపై దాడి చేసి నాశనం చేస్తున్నాయి. కంటికి రెప్పలా కాచుకున్న పంటను కోతులు కళ్ల ముందే ధ్వంసం చేస్తున్నాయని తూర్పుగోదావరి జిల్లా రైతులు వాపోతున్నారు. వానర సైన్యానికి భయపడి సాగు వదిలేసే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన చెందుతున్నారు. మరికొందరు రైతులు ఆహార, ఉద్యాన పంటలు వదిలేసి సరుగుడు, జామాయిల్ పంటలతో సరిపెట్టుకుంటున్నారు.
కోతులు బాబోయ్ కోతులు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పంటలపై దాడి చేసి ధ్వంసం చేస్తున్నాయి. పంటను కాపాడుకునేందుకు వెళ్తున్న రైతులపై దాడులకు తెగబడుతున్నాయి. వరి, అరటి, మామిడి, కొబ్బరి, టమాటో, మొక్కజొన్న, చెరకు ఇలా ఈ పంట ఆ పంట అని తేడా లేదు. ఏ పంటను వానరమూక వదిలిపెట్టడం లేదు. దీంతో వానరదండు నుంచి పంటలను కాపాడుకునేందుకు రైతులు అదనంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. పటాసులు పేల్చడం, జువ్వలు వేయడం, పులిబొమ్మలు ఏర్పాటు చేసినా ఫలితం లేకుండా పోతోందని రైతులు వాపోతున్నారు. కోతుల దెబ్బకు వ్యవసాయం వదిలేసే పరిస్థితి ఏర్పడిందని బోరుమంటున్నారు.
ప్రతి పంట పాడేనండి. సరివి ఒకటే, సరివి మాత్రం కొంచెం పైకి లేచా కూడా పైకి ఎక్కే తొక్కేస్తున్నాయండి. అవి వంగిపోతున్నాయి. వాటిని కూడా లెగ తీసుకుంటున్నాం పైకి. వంగిపోయిన చెట్టు మరి పనిచేయదు కదండి, దానివల్ల కూడా లెగ తీసుకుంటున్నాం. ప్రతి పంట లాసేనండి వాటి వల్ల. ఇంక ఎగసాయలు పెట్ట తెలుసుకోలేము మేము కూడా. చెట్టు ఎక్కేసేసి కాయలు శుభ్రంగా దిగజారు చేస్తున్నాయి. తినే తక్కువ, పాడు ఎక్కువేనండి. ప్రతి రైతుకి కూడా ఇంకా అదే లాస్ అండి కోతుల వల్ల. ఆ కోతుల వల్ల అయితే ఎగసాయం వదిలేసినట్టేనండి. వరి పంటను కూడా రానిత్తలేదండి. పొట్టల మీద శుభ్రంగా ఎరగలా పారు చేస్తున్నాయి. ఎకరం రెండు ఎకరాలు ఒక్కొక్క దగ్గర మామూలుగా ఎకరం రెండు ఎకరాలు దుక్కేస్తున్నాయి ఆ రైతు చూసుకోకపోతే. వాటి వల్ల ఆ లాస్ వస్తుంది.
కోతులు పాడు చేస్తున్నాయి బాబు బాగాను. మినపచేనండి ఉంది ఇప్పుడు ఇందులోను. వర్షం కావాలి వర్షాన్ని పాడు చేస్తున్నాయండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ వ్యవసాయం అంటే ఇది పాడు చేస్తున్నాయండి. ఆ పాడు ఎక్కువ ఉందండి. కాస్త ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇలాంటి ఉండాలండి, లేకపోతే ఉండటం లేదండి. ఇరవై ముప్పై నలభై కూడా వస్తాయండి ఒక పట్టులో. అలా తిరుగుతూనే ఉంటాయండి ఇప్పుడు.
కోతులు పాడు చేసేయండి, పొట్టలు చీరేయడం, పైరుచేలు శుభ్రంగా పాడు చేసేటువంటి, అలాగే నానా వ్యవస్థ పెట్టేస్తున్నాయండి. మొత్తం ఈ వ్యవసాయం ఆ వ్యవసాయం ఏమి లేదండి. ప్రతి ఒక్క వ్యవసాయం కూడా నానా వ్యవస్థ పెట్టేస్తున్నాయండి రైతుల్ని. శుభ్రం చీరేయడం, లాగి పారేయడం, పీకేయడం, ఆ తినేయడం అండి. వేసిన కాడి నుంచి ఒకటే బాధ అయిపోతుంది. ఇంకా పని మానేసి కూడా కాసుకోవడం అండి. ఇంకా కూలి పని మానేసి కాసుకోవడం అండి. ఒక్కళ్ళు రారండి ఇక్కడ, పట్టించుకుంటూ కూడా ఉండడండి. ఇక్కడ పంచాయతీ చెప్పినా పట్టించుకోదండి. ఇంకేం చేయండి, మనం ఒప్పుకున్న కాడ తగులుకోవడం, వాటి పని వాళ్ళదే, మన పని మందండి. ఇంక నట్ట పదార్థం మన రైతు భరించుకోవడం అండి.
జిల్లాలోని రాజానగరం, అనపర్తి, జగ్గంపేట, ప్రత్తిపాడు తదితర నియోజకవర్గాల్లో కోతుల సమస్య తీవ్రంగా ఉంది. గుంపులు గుంపులుగా దాడి చేస్తుండటంతో రైతులు ఏమీ చేయలేని పరిస్థితి దాపురించింది. ఆహార, ఉద్యాన పంటలను ఆవాసాలుగా మార్చుకున్నాయని అన్నదాతలు వాపోతున్నారు. కోతుల తాకిడి పెరిగి రాత్రి సమయాల్లోనూ పొలం దగ్గరే కాపలా కాయాల్సి వస్తోందంటున్నారు. కోతుల నుంచి పంటను కాపాడే దిశగా కుక్కలు, కొండముచ్చులను పెంచుతున్నట్లు చెబుతున్నారు.
భోజనానికి కూడా వెళ్ళనత్తలేదండి, ఇబ్బంది పెట్టేస్తున్నాయి. మాపురు పోలు నిద్ర మానుకుని ఇక్కడ దొంగ వస్తున్నాడు వ్యవసాయం దగ్గర. మేము పంట మామూలుగా ఏ పంట మాకు తిరంగా రానిత్తలేదండి. పెసరు రానిత్తలేదు, మినువులు రానిత్తలేదు, శనగలు రానిత్తలేదు, శలకాయలు రానిత్తలేదు, అన్నీనండి. ఇంకా పంట మనం పండించి పంట అంతా కూడా మామూలుగా పాడేనండి. వాటి వల్ల సరుగు తోటలు మామూలుగా శివలు ఇరిసేస్తున్నాయండి. మామూలుగా మొక్క మామూలుగా మీదకెక్కి శివల్లో ఇరిసేస్తున్నాయండి. అవి తింటం లేదు, పాడే. చాలా ఉన్నాయండి కూతురు. ఓ దండు దండులండి, ఒక దండు కాదండి. నేను బెదిరితే ఆడు, ఆడు బెదిరితే అలా బెదిరించడం తప్ప ఇంకేం చేయడానికి మాకు దారి లేదండి. వాటిని మానేసుకుంటున్నాం వ్యవసాయం. మరి మానేకపోతే ఏం చేయమండి?
కోతుల వల్ల వరి కానించి పైరు కానించి చెట్టు ఫలసాయం ప్రతి ఒక్క ఫలసాయం మీద కోతి ప్రభావం ఉంటుందండి. అవి ఏం చేస్తే పాడు చేసేస్తున్నాండి వచ్చి శుభ్రంగా క్లియర్గా ఇంకా పాడు చేసేయడమే, ఏది ఇంకా మాకు చేతికి రానియడం లేదు. కూడా చరివి తోటలు వేసుకోవడం ఈ మార్పు వచ్చేసిందండి. వ్యవసాయాలు పెట్టి పరిస్థితి లేదు. ఇప్పుడు వ్యవసాయ భూములు పెంచడానికి ఏదే విధంగా జామీలు కొంత వేసామండి, అలాగే అలాగే సరివి తోటలు కొన్ని వేసారండి. అలాగే మొత్తం ఏదైతేనో ఇంకే భూమిని పత్తి చేను వేసినా పత్తి చేను కూడా కలిసి రావట్లేదండి. అయ్యి కోతులు పీకేస్తున్నాయి. ఏదైనా ఇంకా ఒరేనని ఏదైనా ఇంకో వచ్చేయంటే పీకే దుబ్బు పట్టుకుని ఊగేసి ఆడుతుందండి, దాన్ని పీకేస్తుందండి. పొట్టప్పుడు సీరేస్తుందండి. ఏం తిప్పలు పడదు, కుక్కలను పెట్టుకుని కాపలా కాసుకుంటూ కూలీలు పెట్టుకుని కాపలా కాసుకుంటున్నాం అండి. కుక్కలు రెండేసి కుక్కలు మూడేసి కుక్కలు పెంచుకుని వాటిని వాటి ద్వారా ఒత్తిగల కొడుతున్నాం.
కోతులు ఇబ్బంది ఎక్కువండి. ఇక్కడ చుట్టుపక్కల అన్ని చాలా విపరీతంగా ఉన్నాయండి. చాలా మొక్కలు కూడా పీకేస్తే విపరీతంగా గజిబిజి చేసేస్తుంటాయి. పీ పీకేసి తినేసి గలీజ్ చేసేస్తుంటాయి. ఆనప పాదులు, కాకర పాదులు, హైబ్రిడ్ మొత్తం అన్ని చిక్కుడు పాదులు మొత్తం అన్ని పెట్టుకుంటున్నామండి. ఇవి మాకు సపోర్ట్ ఉంటున్నాయండి. ఈ ఉండడం వల్ల మాకు సేఫ్టీ ఏంటంటే దీన్ని చూసి ఆ కోతులు మొత్తం బెదిరిపోయి పారిపోతుంటాయండి. వీటి గురించి అవి ఎప్పుడు చుట్టుపక్కల ఎక్కడికి రావండి. ఈ ఉండడం వల్ల మాకు చాలా బెటర్గా ఫీల్ అవుతుందండి.
మెట్ట ప్రాంతాలైన కోరుకొండ, రంగంపేట, పెద్దాపురం, గండేపల్లి, గోకవరం, జగ్గంపేట, ఏలేశ్వరం తదితర మండలాల్లో రైతులు అధిక శాతం పండ్ల తోటలు సాగు చేసేవారు. వానరమూక విధ్వంసానికి తట్టుకోలేక ప్రస్తుతం సరుగుడు, జామాయిల్, పామాయిల్, కొబ్బరి తోటలను పెంచుతున్నారు. వాటిని కూడా కోతులు వదలడం లేదని ఆవేదన చెందుతున్నారు.
విపరీతమైన కోతులు పాడండి. సరుగు తాడు వేయడం కన్నా ప్రథమ కారణం అండి. నెక్స్ట్ ఏమో నీరు లేబర్ మెయింటెనెన్స్ కూడా ఎక్కువైపోయిందండి. మనిషిని పెట్టాలంటే నాలుగు వందలు ఐదు వందల రూపాయలండి ఇవాళ. అందుకని ఇంకా ఆశ చాలించుకుని ఉన్నకాడికి నాలుగు సంవత్సరాలు లేబర్ మెయింటెనెన్స్ ఉండదని సరుగు తోటలో దిగేసి ఇంక తోటలో వేస్తున్నాం అండి. కోతులు అయితే విపరీతంగా మాకు చాలా పాడండి. బాగానే శుభ్రంగా పచ్చిని వేస్తున్నాం అండి. ఎంతసేపు మనం ఏం వస్తామండి, ఉదయం వస్తున్నాం చూసుకుంటున్నాం వెళ్తున్నాం, ఏమీ లేకుండా ఏదో టైంలో రావడం, కొరికేయడం, తినేయడం, నా పాడు చేయడం అండి విపరీతంగానే. ఇంకా ఈ పాడు చేసింది ఎందుకు పని చేస్తున్నాను, కొమ్మలు ఇరిసేయడం, రకరకాల ప్రాబ్లమ్స్ అన్ని వచ్చేస్తున్నాయండి. ఇంకా మేము మినప చేలు, పెసర చేలు ఇవన్నీ కూడా మానేసామండి. ఇంక ఏం చేసినా ఏదో టైంలో వచ్చాడు, అవి పాడు చేసాడు. ఇప్పుడు ఆ తోటలో అనుకోండి ఇంకా అయితే ఇంకా ఆహారం లేక అలాగా ఆ తోటలో ఓ తోటలో ఎగురుకుంటే ఇంకా అలా పడి ఉంటున్నాయి అంతే అండి. ఏం మానేసినట్టండి, మొత్తం మానేసామండి వ్యవసాయం కూడా. దీనివల్ల శుభ్రం మానేసి ఇంకా సరుకు తోటలో వేసుకుంటున్నామండి.
కోతుల సమస్యలో చాలా రైతు నాశనం అయిపోతున్నాడండి, నష్టపోతున్నాడు. ఎంత నష్టం అంటే ఇంత అంత కాదండి. ఎకరం భూమి ఉన్న అతను ఆ ఎగసాయం కాసుకోకపోతే కూడా శుభ్రంగా తినేస్తున్నాయండి. ఆడికి ఎగసాయమే కాసుకోవాలా, పోనీ లేదు రోజుకు ఐదు వందల రూపాయలు అది కూలీ తెచ్చుకోవాలి ఏంటన్నది అర్థం కాకుండా ఉందండి. ప్రత్తిపాడు ఏరియాలో ఏమేమి పంటలు అంటే ఈ పెసర, మినువులు, కందులు, తర్వాత కంటేనేమో పత్తికాయ, ఏ ఏడు శనక్కాయ, ఇంక రెండో మామిడికాయ, ఇంకేమీ ఉండస్తలేదండి. వాటి వల్ల మహా విపరీతమైన ఇదండి. ఊడ్చేను కూడా తొక్కేస్తున్నాయండి. ఊడ్చేలు కూడా కాసుకోవడమే. ఇది గతం పది పదిహేను సంవత్సరాల లోపు కొద్దిగా కొద్దిగా ఉండేయండి. ఇప్పుడు బాగా విపరీతం అయిపోయింది. పండే పొలాల్లో పండే భూములు కూడా సరిగ్గా వేసుకుని ఇంకా అలాగా జీవిస్తూ ఉన్నారండి. ఈ కూలికి పోతే మంచిది కదా, దీనికన్నా నేను చెప్పి రెండు పై పనులే పోతున్నారు కానీ పైరు పంట వదిలేస్తున్నారండి ఈ కోతుల వల్ల.
తూర్పు మన్యం మెట్ట ప్రాంతాల్లో వానరమూక వ్యవసాయానికి తీవ్ర అవరోధంగా మారినా సంబంధిత అధికారులు కనీస చర్యలు చేపట్టడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి కోతుల బారి నుంచి పంటను, ప్రజలను రక్షించాలని వేడుకుంటున్నారు.